హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చేయబోయే రెసిపీ పన్నీర్ బటర్ మసాలా. ఈజీగా ఈ రెసిపీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో 3 స్టెప్స్లో చూపిస్తాను. ఈ కర్రీని చపాతీ, రైస్, రోటీ, బిర్యానీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ముందుగా పన్నీర్ని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఈ మసాలా కర్రీకి 200 గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకున్నాను. ఒకవేళ మీరు కర్రీ చేసుకునేటప్పుడు 1 డే బిఫోరే పన్నీర్ని తెచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటారు కదా, అలా స్టోర్ చేసుకున్న పన్నీర్ని కర్రీ చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయట తీసి పెట్టుకోండి. అలా తీసి పెట్టుకోవడం వల్ల కట్ చేసే పన్నీర్ని చాలా ఈజీగా కట్ అవుతుంది. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఈక్వల్ సైజులో పీసెస్ కట్ చేయండి. ఇలా చేస్తే ఆయిల్లో ఈవెన్గా ఫ్రై అవుతాయి. పన్నీర్ ఫ్రై చేసుకున్న వీడియో క్లిప్ మిస్ అయింది. ఆయిల్లో కొంచెం బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకండి, పీసెస్ గట్టిగా అయిపోతాయి. పెట్టుకున్న ప్యాన్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసి కొంచెం బిర్యానీ మసాలాలు యాడ్ చేసుకోవాలి. అంటే కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు తీసుకొని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ టమాటా తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి 2 to 5 minutes వరకు లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు అలాగే మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడకడం కోసం మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి 4 లేదా 5 జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అది పూర్తిగా చల్లారాక మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. అదేవిధంగా ముందుగా ఒక ప్యాన్ పెట్టుకున్నాం కదా, అందులోనే కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ బటర్ యాడ్ చేసుకొని కొంచెం వేడి చేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక half table spoon garam masala add చేసి ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు కొంచెం బటర్లో ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ జార్లో మిక్సీ చేసుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా కన్సిస్టెన్సీ కోసం కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఈ మసాలా మిశ్రమాన్ని ఉడికించుకోవడం కోసం ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఈ స్టేజ్లోనే కొంచెం టేస్ట్కి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు కలిసేలా కలుపుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న పెట్టుకున్న పన్నీర్ ముక్కలను ఈ మసాలా మిశ్రమంలో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలను 10 మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ మసాలా అంతా పన్నీర్ ముక్కలకు పట్టేంత వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత తీసుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి తీసుకొని రెండు చేతులతో క్రష్ చేసి ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ఈ పన్నీర్ మసాలా కర్రీని ట్రై చేసి చూడండి. హోటల్ స్టైల్లో ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. ఈ కర్రీని చపాతీతోని సర్వ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కు, మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. Please support. Thank you for watching. Please subscribe.